రొయ్యలు తీసుకున్నా, కొరమేను తీసుకున్నా, ఏంటి?
రొయ్యలు కొరమేను పచ్చడిగా. కూరకు చేప తీసుకున్నావా?
కూరకు చేప తీసుకున్నా.
కృష్ణ చేప ఉందని తీసేసుకున్నావా?
కృష్ణ చేపలు రేరుగా దొరుకుతున్నాయి మన విజయవాడలో.
వద్దొద్దు, మీ వర్షం పడితే మాకు లేట్ అయిపోద్ది.
చేప అయితే తీసుకొచ్చానండి నిన్న, 4 కేజీలన్నర చేప. అంటే మనకు ఆర్డర్ ఉంది, ఫిష్ పికిల్. ఇంకా నేను తీసుకొచ్చి బోన్లెస్ చేపించాను చూడండి. ఇది పికిల్ కోసం అన్నమాట చేప. మిగిలిన ముక్కలు ఇదిగోండి, ఇవి అయితే ఉన్నాయి. ఇదైతే నేను ఇప్పుడు కర్రీ చేస్తున్నా, చేపల పులుసు. ఇందులో జన కూడా వచ్చింది, ఇది కూడా వేసి నేను పులుసు చేస్తాను అనమాట.
ఇది కృష్ణానది చేప అండి. కృష్ణానది చేప అంటే నాటుకోడి టైప్ అనమాట. అంటే మనం ఇంట్లో పెంచుకున్న నాటుకోడికి మనం బయట తెచ్చుకున్న అదేంటి బాయిలర్ కోడికి ఎంత తేడా ఉంటుందో, ఇది చెరువుల్లో పెంచే చేపలకి కృష్ణానది అలాగే గోదావరి చేపలకి అంతే తేడా ఉంటుంది అనమాట. ఇది కృష్ణానది చేప చెరువు చేపతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే రేట్ అనమాట. ఇంకా సరేలని చెప్పి ఎవరో అదృష్టవంతులండి, లక్కీగా వాళ్ళకి 2 కేజీల బోన్లెస్ ఫిష్ పికిల్ అయితే వాళ్ళ ఆర్డర్ ఉంది, అందుకోసమని తీసుకొచ్చా. టేస్ట్ నెంబర్ 1గా ఉండిద్ది అందుకని చెప్పి ఇంకా ఈ ముక్కలన్నీ కూడా నేను ఇంకా పులుసు చేసేసుకుంటా. ఎందుకంటే ఇది మనం పచ్చళ్ళలో వాడం కదా బోనంతా కూడా, మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను ఈరోజు అయితే చేపల పులుసు చేస్తున్నా. ఇది కొయ్యను,
ఇది నీకు ఇష్టమా?
ప్రాణం
తలకాయి.
తలకాయ నీకు ఎంత ఉందో చూడు, ఇది తలకాయ ఉంది కేజీ.
జనక్ కేజీ ఉంది.
ఇదైతే జన అండి. ఇది నీట్గా కడిగేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి ఉడకపెడతాను. ఇంత కూడా పులుసులో వేసినా తినలేము, అందుకని చెప్పి ఇది ఉడికిన తర్వాత సగం కట్ చేసి పులుసులో వేస్తాను, సగం కట్ చేసి ఫ్రైలా చేసేస్తాను. అప్పుడు తినడానికి కూడా బాగుండిద్ది. ఓకే అండి, కూరకైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది, కరివేపాకు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇదిగోండి ఈ పేస్ట్ ఏంటంటే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఇది వేసేసుకున్నాము. జన అయితే ఇంకా ఉడుకుతుంది, అది లోపల ఉడకాలి కదండి, టైం పట్టిద్ది. ఇది మనకి ఎలాగో పులుసు సగం మరిగిన తర్వాత కదా వేస్తాం ఎలాగో, ఇంకా అందుకని అది ఉడుకుతూ ఉంది. చేపలు కూడా నేను చక్కగా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. అందులో ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, అలాగే కొద్దిగా మసాలా పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇది వేగుతుంది కదా, ఇది చక్కగా బాగా వేగిపోవాలన్నమాట. పచ్చి వాసన అంతా కూడా పోయే వరకు నేను చింతపండు కూడా నానపెట్టేసుకున్నాను. ఇది వేగిన తర్వాత చూద్దాము. ఇదిగోండి, ఇదైతే వేగిపోయింది చూసారుగా, ఆయిల్ వచ్చేసింది బయటికి. ఇప్పుడైతే చేప ముక్కలు కూడా వేసేసుకున్నాము. సూపర్ ఉంటుందండి టేస్ట్, చెప్పే కదా కిష్ట చేప అని, చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం మగ్గనిద్దామండి. ఇదిగోండి అటు ఇటు తిప్పి ఒక నిమిషం మగ్గాక కొంచెం వాటర్ పోసుకున్నాము. ఇది ఉడుకుతుండగా చింతపండు రసం తీసి కూడా వేసేసుకుందాం ఇందులో.
ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఉడుకుతుండగా వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొన్ని వాటర్ పోసాం కదండి, ఇందులో ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత చింతపండు రసం తీసుకొని కూడా ఇందులో వేసేసుకుందాం మనం. ఇదిగోండి, ఇదైతే ఉడుకు పట్టింది కదండి. కొంచెం ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాలు ఇప్పుడైతే నేను చింతపండు రసం వేసుకుంటున్నా. సరే, మధ్యలో పెట్టుకొని కదపాలండి, ముక్కలు ఇది అయ్యేలాగా కదపకూడదు. ఓకే, ఈ తల మునగది పెద్దది కాబట్టి అటు ఇటు తిప్పుకుంటూ మనం పులుసుని ఉడికించుకుంటే సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇది దగ్గరకు అయిన తర్వాత చూద్దాం. వేసేసుకున్నాక సర్వ్ చేసుకుందాం మనం. సరిపోయిందా? వేసాను అది కూడా కట్ చేసి.
ఇదేనా మొత్తం?
ఉంది ఇంకా.
ఇది కూడా ఇది అది ఉంటాయి ముక్కలు ఫ్రై.
అంటే ఫ్రైలో కంటే కూడా పులుసులో చాలా బాగుంటుందండి జన. నేను ముక్కల్లో ఆల్రెడీ ఉప్పు కారం కలుపుకున్నానండి. మనం ఇంకేం వేయవసరంలా, నేను సరిపడానే వేసేసుకున్నాను. ఒకవేళ ఉప్పు ఏమన్నా తగ్గితే కనుక కొంచెం వేసుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంది, మంచి స్మెల్ వచ్చేస్తుంది. అబ్బా, ఇలా టచ్ చేస్తే అలా ఇరిగిపోద్ది, నాకు అందుకే భయం జన అంటే. అయిపోయింది. ఫైనల్గా ఇప్పుడు గరం మసాలా వేసుకుందామండి.
ఇది ఒక స్టైల్ అనమాట కూర, అంటే గరం మసాలా వేయడం కాదు, ఈ తీరులో ఉండడం. టేస్ట్ ఎక్సలెంట్గా ఉండిద్దండి. పచ్చిమిర్చి వేయలేదు అనుకోకండి, నేను ఫస్ట్ పేస్ట్లో వేసాను. ఫస్ట్ పేస్ట్ వేసాను కదండి, టమాటాను ఉల్లిపాయ పేస్ట్, అందులో నేను 4 పచ్చిమిర్చి వేసా. అంటే విడిగా ఇందులో వేయలే, కాకపోతే ఇందులో తింటే బాగుంటుంది నాకు తెలుసు. కాకపోతే నేను పేస్ట్ వేసాను కాబట్టి నేను ఇంక ఇందులో వేయలేదు. ఇదిగోండి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నా. సూపర్గా రెడీ అయిపోయింది కూర అయితే, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. మా ఆయన తిన్నప్పుడు చెప్తాడులేండి, అదిరిపోయింది అనమాట. ఓకే, ఆఫ్ చేసేసుకుందాం.
సరిగ్గా తింటావు నువ్వు.
తినే.
జన తిందాం. బాగుంది. చేప కూడా టేస్ట్ చూద్దాం ఇప్పుడు. చేప అయితే ఇది కృష్ణానదిలో పట్టిన చేప, మంచి రుచిగా ఉండిద్దండి చేప ఇది. అందులో పెద్ద చేప కదా, ముళ్ళు కూడా తక్కువ ఉంటాయి. జన కూడా చాలా టేస్ట్గా ఉంది.
చేప రుచి అయితే అద్భుతంగా ఉంది. పులుసులో నంచుకుని తిన్నాం. చేపల కూర అయితే అదిరిపోయిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చేప కూడా మంచి రుచిగా ఉంది. జనం ఉన్నా సరే చేప చాలా రుచిగా అయితే ఉంది. తలకాయ వేసుకున్నా అది ఒక్కటి తింటే చాలన్నమాట. అంటే పెద్ద తలకాయ. ఈ చేప 4 కేజీలు ఉంది కదా, తలకాయ కూడా చాలా పెద్దది వచ్చింది దీన్ని. తలకాయ అయితే మంచి రుచిగా ఉండిద్ది. అది ఇక మనం మధ్యలో తినలేం కాబట్టి ఆఖరిగా అన్నం మొత్తం తినేసిన తర్వాత లాస్ట్లో తింటాను. ఈ తలకాయకి కూడా ఇక్కడ ఉండిద్ది, భలే ఉండిద్ది అనమాట. ఈ తలకాయలో బాగా రుచిగా ఉండేది మెదడు ఇక్కడ ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఆహా, అద్భుతంగా ఉంది. సూపర్.